అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది ఖమ్మంలో ఇల్లందు రోడ్లో ఉన్నటువంటి ఒక వెంచర్లో Independent హౌస్ అనేది నిర్మించడం జరుగుతుంది. ఇది రెండు వందల గజాల్లో తూర్పు ఫేసింగ్తో నిర్మించడం జరుగుతుంది. మా దగ్గరికి ఒక కస్టమర్ వచ్చారండి. ఆ కస్టమర్ ఏమన్నారంటే, ఏమండి మాకు ఒక ప్లాట్ చూసి ఇల్లు కట్టించి మీరే ఇవ్వండి మాకు మా బడ్జెట్లో అని మమ్మల్ని అడిగారు. సరేనండి, తప్పకుండా చేస్తామని చెప్పాము. మేము అనుకున్నట్లుగానే ఆయనకి ఒక మంచి ప్లాట్ అనేది చూపించడం జరిగింది. ఆ ప్లాట్లో మాకు Independent హౌస్ కావాలని ఆయన అడిగారు. ఆయన బడ్జెట్ చెప్పారు. ఆయన బడ్జెట్లో మేము కూడా ఈ ఇల్లు అనేది నిర్మించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మీ బడ్జెట్కు అనుకూలంగా ఇల్లు రావడం అనేది చాలా కష్టమండి. కాబట్టి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాగే మీకు ఓపెన్ ప్లాట్ ఒకటి మేము చూపిస్తామండి. ఆ ప్లాట్ కనుక మీకు నచ్చినట్లయితే, అది కూడా ఎక్కడ అనుకుంటున్నారు, ఖమ్మంలో ఉన్నటువంటి ఖానాపురం, జయనగర్, బల్లేపల్లి, విద్యానగర్ ఈ ఏరియాలో, అంటే ఖమ్మం రోడ్లో ఉన్నటువంటి ఏరియాలో మీకు చూపిస్తాము. ఈ ఏరియాలో కనుక మీకు ప్లాట్లు నచ్చినట్లయితే, ఓపెన్ ప్లాట్ ఏదన్నా నచ్చినట్లయితే ఆ ప్లాట్ ఆ ప్లాట్లో మీకు నచ్చిన విధంగా ఇల్లు అనేది నిర్మించడం జరుగుతుంది. ఒకసారి చూడండి, ఇల్లు మేము నాణ్యతా ప్రమాణాలతో అన్ని విధాలుగా అనుకూలంగా మీ బడ్జెట్కు అలాగే మీకు నచ్చిన డిజైన్తో మీరు పునాదుల నుంచి కూడా పూర్తి అయ్యేంత వరకు కూడాను మీకు నచ్చినట్లుగా అన్ని నాణ్యతా ప్రమాణాలు కలిగినటువంటి మెటీరియల్ను వాడి నిర్మించడం జరుగుతుంది. ఎందుకంటే ఇల్లు కట్టినప్పుడు అది ఎలా ఉంటుందో ఏంటో మీరు కూడా చూసుండరు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ప్రతి విషయాన్ని కూడా మీరు చూసుకొని మీకు నచ్చినట్లుగా అగ్రిమెంట్ రాసుకొని అన్ని రకాలుగా మీరు ఏదైతే మెటీరియల్ వాడాలనుకుంటున్నారో అదే మెటీరియల్ మేము ఇస్తూ మంచి క్వాలిటీగా నాణ్యతగా మేము కట్టడం అనేది జరుగుతుంది. మీకు నచ్చితే చూడండి ఇక్కడ ఎలా నిర్మించామో, స్టాండర్డ్గా ఉండాలని ప్రతిదీ కూడా అన్నీ కూడా ఆలోచించి నిర్మిస్తున్నామండి. మీకు ఇల్లు కట్టించడం కాదు, మాకు అయితే మేము ఎలా కట్టుకుంటామో అలాగే మీకు ఇల్లు నిర్మించి ఇవ్వడం అనేది జరుగుతుంది. మంచి డిజైన్తో ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మీరు కోరిన డిజైన్తో. కావాలనుకునేవారు ఈ నెంబర్కు కాల్ చేయండి. ఇంకా మా వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.